Hi friends, welcome to my channel. Jyotsna జాతకం గురించి తెలుసుకొని దశరథకి జ్యోత్స్నకి డిఎన్ఏ టెస్ట్ చేయించిన శివన్నారాయణ ట్విస్ట్ అదిరింది. నిజంగానే శివన్నారాయణ డిఎన్ఏ టెస్ట్ చేయించబోతున్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శివన్నారాయణ గురువుగారిని అయితే పిలుస్తాడు. ఇక గురువుగారు వచ్చిన తర్వాత అతన్ని చూసి దీప అలా షాక్లో ఉండిపోతుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే దీపని ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి దీప ఆయన్ని చూసి అలా షాక్ అయిపోయి ఉండిపోతున్నావు, నువ్వు ఒకసారి చూసావు కదా ఆయన్ని అని అడుగుతూ ఉంటాడు. ఆయన్ని చూస్తుంటే నాకు ఆయన చెప్పిన మాటలే గుర్తుకొస్తున్నాయి బావా అని అంటూ ఉంటుంది దీప. ఏంటి ఆయన చెప్పిన మాటలు అని కార్తీక్ అంటూ ఉంటాడు. అసలు అత్త కనిపిస్తుందని, అత్తకి ఎటువంటి ప్రమాదం జరగలేదని ఈ గురువుగారే చెప్పారు అని అనడంతో, అవునా, మరి దానికి నువ్వు షాక్ అవ్వాల్సిన అవసరమేముంది, ఆయన మంచి మాటలే చెప్పారు కదా అని కార్తీక్ అంటాడు. లేదు బావా, ఆ తర్వాత కూడా నీకు మంచి రోజులు రాబోతున్నాయి, నిజం బయటపడబోతుంది, కానీ నువ్వు కావాల్సిన వ్యక్తిని కోల్పోబోతున్నావు. రానున్న రోజుల్లో నీ జీవితంలో మంచి జరగబోతుంది, చెడు జరగబోతుంది అని చెప్పారు బావా. ఆయన చెప్పినట్టే అమ్మ కనిపించింది నాకు, కానీ ఆయన చెప్పిన ఆ మంచి చెడు గురించి నాకు భయమేస్తుంది. మంచి అయితే భరిస్తాము, చెడు ఏంటో అని చాలా భయంగా ఉంది, ఎవరిని కోల్పోతానా అని చాలా కంగారుగా ఉంది అని అంటూ ఉంటే, చూడు ప్రతి సమస్యకి ఏదో ఒక పరిహారం ఉంటుంది, కంగారు పడకు అని అంటూ ఉంటాడు కార్తీక్. తరువాత ఇక జ్యోత్స్న అయితే, ఏంటి గ్రాని ఈ పంతులు గారు మళ్ళీ వచ్చారేంటి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఏమోనే మీ తాత పిలిపించాడట, ఎందుకో నాకు కూడా తెలీదు, ఎందుకని అడిగితే వస్తే నీకే తెలుస్తుంది కదా, ఇప్పుడేంటి అని అంటూ నన్నే బెదిరించినట్టు మాట్లాడాడు, ఇక నేనేం అడుగుతాను అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న అయితే, మొన్నే ఈయన నాకు పెళ్ళవదని చెప్పాడు, అప్పటి నుంచి మా అమ్మ నన్ను పెళ్లి చేసుకోమని చంపేస్తుంది, మళ్ళీ ఇప్పుడు ఏ వార్త చెప్పబోతున్నాడో ఏంటో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక గురువుగారు అయితే, మొన్న మీ మనవరాలు జాతకం చూసేశాం కదా, మళ్ళీ ఎందుకు పిలిపించారు శివన్నారాయణ గారు అని అడుగుతూ ఉంటే, అప్పుడే ఇక ఏం లేదండి, మళ్ళీ మీరు చూడాల్సిన జాతకాలు ఉన్నాయి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ జాతకాల్ని గురువుగారికైతే ఇస్తారు. ఇచ్చిన తరువాత ఎవరి నాన్న ఆ జాతకాలు అని అడుగుతూ ఉంటాడు దశరథ. చెప్తాను దశరథ అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. చెప్తాడు కానీ అసలు ఎవరిదో అని చెప్పడు. అప్పుడే ఇక పారిజాతం అయితే దశరథకు కూడా తర్వాత చెప్తానంటాడేంటి, మీ తాతకి ఒక్కోసారి బుర్ర పనిచేయదనుకుంటా అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇప్పుడు విన్నాడంటుకో మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాడు, నోరు మూసుకొని ఉండు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ జాతకాలు చూసి ఆశ్చర్యపోతూ ఉన్న గురువుగారితో, గురువుగారు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా అని అంటూ ఉంటే, ఈ దీని గురించి మీకు చాలా విషయాలు చెప్పాలి జాతకం గురించి అని అంటూ ఉంటాడు గురువుగారు. సరే గురువుగారు, మనం గదిలోకి వెళ్ళి మాట్లాడుకుందాము అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. సరే పదండి అని గురువుగారు శివన్నారాయణ గదిలోకైతే వెళ్తారు. అప్పుడే వెళ్ళిన తరువాత పారిజాతం, రే కార్తిక్, ఎవరు ఈరా ఆ జాతకాలు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అదేంటి తాత ఉన్నంతసేపు నోరు మెదపలేదు కానీ తాత వెళ్ళిపోయిన తర్వాత అడుగుతున్నావు, మరి తాతని అడగొచ్చు కదా అని అంటూ ఉంటే మీ తాతని అడగే ధైర్యం లేకేక నిన్ను అడుగుతుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం అలా అన్న తర్వాత, ఏంటి డాడీ మీకు కూడా తాతయ్య చెప్పలేదా అని అడుగుతూ ఉంటే, చెప్తే నేనెందుకు అడుగుతాను అని అంటూ ఉంటాడు దశరథ. మరి తాతయ్యని మీరు గట్టిగా అడగాలి కదా అని అనగానే, గట్టిగానా, ఏం గట్టిగా అడగను అని అంటూ ఉంటాడు. నీకులాగా ప్రతిదీ కూడా పెద్దల్ని గౌరవించకుండా మాట్లాడే బుద్ధి నాకు లేదు అని అంటూ ఉంటాడు దశరథ. అయితే మా నాన్న ఏం చేసినా మా మంచికే చేస్తాడు, అడగాల్సిన అవసరం లేదు, నువ్వు కూడా అడగాలని అనుకోవద్దు, అడిగి మా నాన్నని అగౌరవపరచొద్దు అని దశరథ చెప్పేస్తాడు. తరువాత ఇక శివన్నారాయణ గురువుగారు గదిలోకైతే వెళ్తారు. వెళ్ళాక అప్పుడే ఈ జాతకం చూస్తుంటే మీ మనవరాలు జాతకంలాగే ఉంది అని అంటూ ఉంటాడు గురువుగారు. అయితే ఏంటి మీరు చెప్పేది, అది నా మనవడు, నా మ నా మనవడు భార్య జాతకం అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఆ రోజు మీ మనవరాలు జాతకం
నాకు చూపించారు, కానీ అది మీ మనవరాలు జాతకంలా నాకు కనిపించలేదు. కానీ మీ మనవడు భార్య జాతకం మాత్రం మీ అబ్బాయి మీ కోడలు జాతకంతో పాటు కలుస్తుంది. అసలు ఈ అమ్మాయే మీ మనవరాలులాగా నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు గురువుగారు. అయితే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి.
శివన్నారాయణ షాక్ అయిపోతూ ఉంటారు. లేదు, తను ఎక్కడో ముత్యాలమ్మపురంలో పెరిగింది, అలాంటి అమ్మాయి మా మనవరాలు అవడమేంటి, ఎక్కడో ఏదో తప్పు జరిగింది గురువుగారు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అదే తప్పు మీ దగ్గర కూడా జరుగుండొచ్చు కదా శివన్నారాయణ గారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివన్నారాయణ ఆలోచనలో పడతాడు. అంటే మీరు చెప్పేదేంటి, దీప అసలు అమ్మా నాన్న ఎవరో మీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు. దీప అమ్మా నాన్న ఎవరో తెలీదు, తను ఈ ఊర్లోనే బస్టాండ్లో దొరికిందని వేరానే అతను దీపని పెంచుకున్నారని తెలిసింది అని శివన్నారాయణ అనగానే అప్పుడే సరే ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది శివన్నారాయణ గారు, నాకు తెలిసి ఈ దీపే మీ మనవరాలేమో అని నాకు అనిపిస్తుంది. జ్యోత్స్న మాత్రం ఈ ఇంటి వారసురాలు కాదు. మీరు ఎలా తెలుసుకుంటారో నిజం తెలుసుకోండి, కానీ ఈ నిజం ఎవ్వరికీ తెలియకుండా తెలుసుకోండి. నిజం తెలిసిన తరువాత మీరు అడిగిన పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి, కానీ నిజం తెలియకముందే మీ అనుమానాన్ని నలుగురితో పంచుకుంటే మాత్రం
చాలా సమస్యలకి దూరం అవుతుందని, అయిన వాళ్ళని కూడా కోల్పోయే పరిస్థితి వస్తుంది అని అంటూ గురువుగారు అయితే చెప్తారు. అప్పుడే ఇక శివన్నారాయణ అసలు ఈ విషయాన్ని నేను ఎలా కనుక్కోవాలి అని అనుకుంటూ శివన్నారాయణ మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా మీ మనవరాలో కాదా అని తెలుసుకోవడానికి జ్యోత్స్న మీ మనవరాలా లేకపోతే తను వేరే వాళ్ళ కూతురా అని తెలుసుకోవడానికి మీకున్న ఒకే ఒక్క దారి డిఎన్ఏ టెస్టు. ఆ డిఎన్ఏ టెస్టు చేయించండి, అప్పుడు తను మీ ఇంటి వారసురాలు, మీ రక్తమో కాదో తెలిసిపోతుంది అని అంటూ ఉంటాడు గురువుగారు. అప్పుడే శివన్నారాయణ, సరే గురువుగారు, ఈ విషయాన్ని మన ఇద్దరి మధ్యనే నేను ఉంచుతాను, నా కొడుకుకు కూడా చెప్పను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఎంత తొందరగా నువ్వు నిజాన్ని తెలుసుకుంటే అంత మంచిది శివన్నారాయణ అని గురువుగారు చెప్పేసి వెళ్ళిపోతారు. అలా గురువుగారు బయటికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక శివన్నారాయణని కార్తీక్ అయితే అడుగుతూ ఉంటాడు. పైనుంచి జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. పైనుంచి జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా చూడడం చూసి శివన్నారాయణ అయితే కార్తీక్ అడిగినా కూడా గురువుగారు ఎవ్వరికీ కూడా చెప్పొద్దన్నారు కదా, చెప్పకూడదు అని అనుకుంటూ ఏం లేదు లేరా, జ్యోత్స్న జాతకం గురించి అడిగాను అంతే అని అంటూ ఉంటాడు. తర్వాత మాట్లాడుకుందాం, నాకు పనుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక ఎలాగ వాళ్ళిద్దరికీ డిఎన్ఏ టెస్ట్ చేయించాలా అని ఆలోచిస్తూ ఉంటాడు శివన్నారాయణ. అలా ఆలోచిస్తూ ఉన్నప్పుడే శివన్నారాయణకి ఒక ఐడియా అయితే వస్తుంది. అప్పుడే వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇక డాక్టర్ అయితే ఇంటికి వస్తాడు. అలా ఇంటికి వచ్చిన తరువాత ప్రతి ఒక్కరూ కూడా బ్లడ్ టెస్ట్ చేయించుకోండి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే బ్లడ్ టెస్టా, ఎందుకు తాత అని అడుగుతూ ఉంటుంది. ఏదో వైరస్ ఏదో వస్తుందట, దానికి ముందే బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలని మన ఫ్యామిలీ డాక్టర్ ఇప్పుడు వచ్చారు, ఆయన్ని అడగండి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అవును, మీరందరికీ కూడా బ్లడ్ టెస్ట్ చేయాలండి, మేము ఫ్యామిలీ డాక్టర్ని కదా, ఎప్పటికప్పుడు మీ ఆరోగ్యం చెక్ చేస్తూ ఉండాలి. మొన్న పారిజాతం గారికి బీపీ ఎక్కువైంది కదా, అలాగే కొన్ని టెస్టులు కూడా చేయాలి, దాంతోపాటు మీ అందరికీ కూడా ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించేస్తాను అని అంటూ డాక్టర్ అయితే అందరూ బ్లడ్ శాంపిల్స్ని తీసుకుంటాడు. అలాగే కార్తీక్ని దీపది కూడా తీసుకోమని దశరథ అయితే చెప్పడంతో వాళ్ళిద్దరిది కూడా తీసుకుంటాడు. తర్వాత ఇక శివన్నారాయణ డాక్టర్ బ్లడ్ శాంపిల్స్ తీసుకుని వెళ్ళిపోయాక ఫోన్ చేసి మొత్తం మా ఇంట్లో వాళ్ళందరితో జ్యోత్స్న డిఎన్ఏ కలుస్తుందో లేదో చూడాలి మీరు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ డాక్టర్తో. సరే సార్ అలాగే అని అంటూ ఉంటాడు డాక్టర్. తర్వాత ఇక జ్యోత్స్నకైతే అనుమానం వస్తుంది. గ్రాని, అసలు తాత ఏంటి గురువుగారు వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఏదో ఒక రకంగా ప్రవర్తిస్తున్నారు. మధ్యలో ఈ బ్లడ్ టెస్ట్ ఎందుకు చేయించారంటావు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నీకు ప్రతిదీ అనుమానమే. చెప్పారు కదా డాక్టర్ ఏదో వైరస్ ఉందని, అందుకని ముందు జాగ్రత్తగా అందరికీ కూడా బ్లడ్ టెస్ట్ చేయిస్తున్నామని చెప్పినా కూడా నీకు ఆ సందేహం ఏంటి అని అడుగుతూ ఉంటే, ఏం లేదో, నాకెందుకో రోజు రోజుకి మన గురించి మన గుట్టు బయటపడుతుందేమో అని చాలా భయమేస్తుంది గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఒసే, నీ పిచ్చి అనుమానంతోనే నువ్వు సగం చచ్చేటట్టున్నావు, ఇక అనుమానం ఏమి పెట్టుకోవద్దు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక దీప అయితే కార్తీక్ని అడుగుతూ ఉంటుంది, అసలు గురువుగారు శివనారాయణ గారిని లోపలికి తీసుకువెళ్ళి ఏం చెప్పుంటారు, తాతయ్య ఆయనతో ఏం మాట్లాడుంటారు బావా అని అడుగుతూ ఉంటుంది. ఒకవేళ నువ్వే ఇంటి వారసురాలు అన్న విషయాన్ని మా తాతకి గురువుగారు చెప్పేశారేమో అని అంటూ ఉంటాడు కార్తీక్. లేదు బావా, అలా జరగదు అని అంటూ ఉంటుంది దీప. అంటే నువ్వు ఇంటి వారసురాలు అన్న విషయం బయట పడకూడదని నువ్వు అనుకుంటున్నావా అని అంటూ ఉంటే, నేను ఇంటి వారసురాలన్న విషయం ఇంటికి తెలియాలి, కానీ నా మీద పడ్డ నింద పోయే వరకు ఆ విషయం బయటికి రాకూడదు. నేను కడిగిన ముత్యంలాగా మా అమ్మ ముందు నిలబడాలి. నా మీద ఎటువంటి నింద కూడా లేదని, నేనే తప్పు చెయ్యలేదని మా అమ్మ నమ్మాలి. అప్పుడే నేను వీళ్ళకి ఇంటి వారసురాలుగా ఎదురుపడగలను అని అంటూ ఉంటుంది దీప. త్వరలోనే అది కూడా బయటపడుతుంది దీప, నువ్వు కంగారు పడకు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక శివన్నారాయణకి డాక్టర్ అయితే ఫోన్ చేస్తాడు. శివన్నారాయణ గారు, మీరు ఒకసారి వస్తే మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. అప్పుడే శివన్నారాయణ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక శివన్నారాయణ, చెప్పండి డాక్టర్, జ్యోత్స్న డిఎన్ఏ నా కోడలు కొడుకు నా డిఎన్ఏతో కలిసిందా అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక శివన్నారాయణ అన్న మాటకి అంటూ ఉంటాడు డాక్టర్ అయితే, లేదు సార్, మీ డిఎన్ఏ కానీ మీ కొడుకు కోడలు డిఎన్ఏ కానీ జ్యోత్స్న డిఎన్ఏతో అస్సలు కూడా మ్యాచ్ కాలేదు అని అంటూ ఉంటాడు డాక్టర్. అప్పుడే అది విని షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ. దానికి సంబంధించిన రిపోర్ట్స్ ఇవి. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పారిజాతం గారి డిఎన్ఏ అలాగే మీ మనవరాలు డిఎన్ఏ ఒకటైంది, జ్యోత్స్న గారిది ఇద్దరు డిఎన్ఏ మ్యాచ్ అయ్యింది అని అనగానే షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక కార్తీక్ది మరి దీప డిఎన్ఏ అది చూసారా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక దీప డిఎన్ఏ మీతో మ్యాచ్ అవుతుంది సార్. అలాగే సుమిత్ర గారు దశరథ గారి డిఎన్ఏతో కూడా మ్యాచ్ అవుతుంది. ఆవిడే మీ ఇంటి వారసురాలుగా మీ రక్తం కింద వస్తుంది అని అంటూ షాక్ ఇస్తాడు డాక్టర్ అయితే. అప్పుడే శివన్నారాయణ అదంతా విని అసలు ఇదంతా ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటూ ముందుగా ఈ విషయాన్ని నేను కార్తిక్కి చెప్పాలి. గురువుగారు అన్నారు కదా, నిజాలు బయటికి తెలిసే వరకు ఎవరితోనూ చెప్పొద్దని, తెలిసిన తర్వాత నిరూపణ అయ్యే వరకు చెప్పిన నిరూపణ అయిన తర్వాత చెప్పినా పర్వాలేదని ఇప్పుడు కార్తిక్తో మాట్లాడాలి. డాక్టర్, నేను ఇలా డిఎన్ఏ టెస్ట్ చేయించానని ముఖ్యంగా నా మనవరాలికి ఎవ్వరికీ కూడా తెలియకూడదు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. సరే సార్, ఎప్పటి నుంచో నేను మీకు పరిచయం, ఈరోజు నేను ఈ డాక్టర్ సీట్లో ఉన్నానంటే దానికి కారణం మీరే, అలాంటి మీ మాట నేను ఎందుకు వినని చెప్పండి అని డాక్టర్ అయితే అంటాడు. Thank you doctor అని చెప్పి అక్కడి నుంచి శివన్నారాయణ కార్తిక్ని బయటికి రమ్మని ఫోన్ చేసి ఇక కార్తిక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు పార్క్లో. అప్పుడే శివన్నారాయణ్ణి చూసి కార్తిక్ అయితే, ఏంటి తాత ఇలా పార్కుకి రమ్మన్నావేంటి, ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న నా మనవరాలు కాదురా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఒక్కసారి కార్తీక్ షాక్ అయిపోతూ ఏంటి తాత నువ్వు మాట్లాడేది అని అడుగుతూ ఉంటే అప్పుడే గురువుగారు చెప్పిన మాటలు, తను చేయించిన డిఎన్ఏ టెస్ట్ మొత్తం కూడా చూపిస్తాడు. అప్పుడే కాది చూసి ఒక్కసారే కార్తీక్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఎక్కడో ముత్యాలమ్మపురంలో పెరిగిన దీప నా మనవరాలని వస్తుందట, అది ఎలా సాధ్యమవుతుంది, అసలు ఏం జరుగుంటుంది కార్తీక్, ఈ విషయాన్ని నువ్వే కనిపెట్టగలవు అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. ఇప్పుడు నా కొడుకు కోడలికి చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా పెంచుకున్న జ్యోత్స్న వాళ్ళ కూతురు కాదు అంటే తట్టుకోలేరు, కానీ ఈ విషయాన్ని వాళ్ళకి ఎలా చెప్పాలో కూడా తెలియడం లేదు అని శివన్నారాయణ అనంగానే అప్పుడే కార్తీక్ అయితే తాతకి నిజం తెలిసిపోయింది, ఇక ఎన్ని రోజులని తాత దగ్గర కూడా దాచిపెడతాను, నిజం తెలుసుకుపోయింది కాబట్టి మిగతా విషయాలు తాతతో చెప్పేస్తాను అని అనుకుంటూ కార్తీక్ అయితే డిఎన్ఏ టెస్ట్ నిజమే తాత, దీపే మీ ఇంటి వారసురాలు, నా భార్య మీ మనవరాలు అని అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాట విని శివన్నారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. రే కార్తీక్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అవును తాత, నువ్వు పారిజాతం అమ్మమ్మదిను అలాగే జ్యోత్స్న డిఎన్ఏ కలిసిందంటున్నావు కదా, జ్యోత్స్న ఎవరో కాదో దాసు మావయ్య కూతురు అని అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాట విని శివన్నారాయణ షాక్ అయిపోతూ, జ్యోత్స్న దాసు కూతురా అని అంటూ ఉంటాడు. అవును తాత, నేను చెప్పే నిజాన్ని గుండు పట్టుకొని ఓపిక పట్టుకొని ధైర్యంగా విను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆ రోజు దాసు మామయ్య భార్య అలాగే అత్త ఇద్దరూ కూడా ఒకే రోజు డెలివరీ కోసం వచ్చారు. ఇద్దరికి ఆడపిల్లలే పుట్టారు. అప్పుడే పారు స్వార్థం బయటపడింది. ఇక పారు అయితే తన కొడుకుని నువ్వు వెలవేస్తున్నావని, తన కొడుకుని నీ కొడుకులా చూడ్డం లేదని నీ మీద కోపాన్ని పెంచుకొని నీ ఆస్తి మొత్తం కొట్టేయాలని తన మనవరాల్ని తీసుకువచ్చి అత్తకి పుట్టిన దీపని తను మాయం చేసింది, బిడ్డల్ని మార్చేసింది అని చెప్పేస్తాడు కార్తీక్. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ అయితే. ఇక షాక్ అయిపోతూ, పారిజాతం నా ఇంటి వారసురాలు విషయంలో ఇంత తప్పు చేస్తుందని నేను అస్సలు కూడా అనుకోలేదురా అని అంటూ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. కళ్ళ ముందే సొంత మనవరాలు పని మనిషిగా ఉంటే, దాసు కూతురు మనవరాలుగా అజమాయిషీ చేస్తూ ఉంటే నిజం తెలియక నేను ఇన్ని రోజులు చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఆ రోజు పారిజాతాన్ని పెళ్లి చేసుకొని చాలా పెద్ద తప్పు చేశాను. పారిజాతం లాంటి ఆడదాన్ని ఈ ఇంటికి కోడలుగా చేసి నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. నేనేం చెయ్యాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉంటాడు శివన్నారాయణ. తాత, కొన్ని రోజులు ఓపిక పట్టు, కొన్ని రోజుల్లో నిజ నిజాలు బయటికి వస్తాయి. పారు తను చేసిన తప్పుని తన నోటితోనే అందరి ముందు బయట పెట్టాలి. బయటపడే వరకు మనం బయటపడకూడదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక శివన్నారాయణ నిజం తెలిసాక నా కళ్ళ ముందే ఇద్దరు దుర్మార్గులు తిరుగుతూ ఉంటే అది చూసి నేను తట్టుకోలేనురా. నాకు మనవరాలు ఆస్తిని అనుభవించి మహారాణిలా బ్రతకాల్సింది వంట మనిషిగా గదిలో వంట చేసుకుంటూ ఉంటూ ఆ పారిజాతం మనవరాలు పట్టు పరుపుల మీద పడుకుంటూ ఆస్తిని అనుభవిస్తూ ఉంటే అది నేను చూసి తట్టుకోలేను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఇన్ని రోజులు జ్యోత్స్న బుద్ధిని చూసి నా కొడుకు, నా కూతురు, నేను, నా కోడలు కూడా ఎంతో బుద్ధిగా ఉంటాము, ఎదుటి వాళ్ళని బాధ పెట్టే మాటలు మాట్లాడము. కానీ జ్యోత్స్నకి ఇంత పొగరు ఎలా వచ్చిందని అనుకున్నాను. పారిజాతం రక్తమని ఇప్పుడు అర్థమవుతుంది అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. తాత గుర్తుపెట్టుకో, నువ్వు అస్సలు కూడా బయటపడొద్దు, పద ఇంటికి వెళ్దాం అని అంటూ కార్తీక్ అయితే శివన్నారాయణని ఇంటికి తీసుకువెళ్తాడు. శివన్నారాయణ ఇంటికి తీసుకువెళ్ళేసరికి అప్పుడే ఇక దీప అయితే, తాతయ్య గారు కాఫీ ఏమన్నా తీసుకురమ్మంటారా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే దీప తల మీద చెయ్యి వేసి నిమురుతూ, అమ్మా దీప, అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. తాత అని అంటూ కార్తీక్ అయితే సైగ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే వస్తుంది. ఇక జ్యోత్స్న వచ్చి, దీప ఎంతసేపు అయింది నిన్ను కాఫీ తీసుకురమ్మని, చెవులు పనిచేయడం లేదా నీకు అని అంటూ తిడుతూ ఉంటుంది జ్యోత్స్న దీపని. జ్యోత్స్న మాటలు జాగ్రత్తగా రాని, అసలు దీప నీకు కాఫీ తీసుకురావడం ఏంటి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక ఆ మాట విని, అదేంటి తాత, తను పని మనిషి కాబట్టి, వంట మనిషి కాబట్టి తను వంట చేస్తుంది, మనం యజమానులు కాబట్టి అడుగుతున్నాము, నువ్వేంటి అంత సీరియస్ అవుతున్నావు అని జ్యోత్స్న అడుగుతూ ఉంటే, చూడమ్మా దీప, కేవలం నువ్వు ఈ ఇంటి వంట మనిషివి కాదు, ఈ ఇంట్లో మనిషివి. ఇక్కడ జ్యోత్స్నకి ఎంత హక్కు ఉందో నీకు కూడా అంతే హక్కు ఉంది. సంతకం పెట్టి పని మనిషిగా చేరింది, ఇక్కడ పని చేస్తుంది నా మనవడు, నువ్వు కాదు అని శివన్నారాయణ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ మాటలు విని ఆశ్చర్యపోతూ ఉంటుంది జ్యోత్స్న. చూసారుగా ఫ్రెండ్స్, మరి నిజం తెలుసుకున్న శివన్నారాయణ జ్యోత్స్న విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడో? మరి శివన్నారాయణకి నిజం తెలిసిపోయినట్టు జ్యోత్స్న కనిపెడుతుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.